హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ తాలింపు, టమాటో రసం ఎలా ప్రిపేర్ చేసుకుంటారో రెండు ఈ వీడియోలోనే చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 6 టమాటోలు, ఒక 50 గ్రామ్స్ చింతపండు కడిగి నానబెట్టేశానండి. వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక గుప్పెడు కరివేపాకు, రసం పొడి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అయితే తీసుకున్నానండి. చూడండి, తీసుకున్న ఈ టమాటోస్ని ఇలా కట్ చేసి అయితే ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ముందుగా నానబెట్టుకున్న ఈ చింతపండును కూడా ఈ టమాటోస్లో అయితే వేసుకున్నానండి. ఇలా మనము మెత్తగా పిసుక్కోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న గుజ్జు అంతా మనము సపరేట్ చేసుకునేంత వరకు అయితే మనము నీట్గా ఇలా పిసికేయాలండి. చూడండి, ఈ విధంగా మనమైతే ఈ చింతపండు టమాటోస్ని బాగా అందులో ఉన్న రసం అంతా సపరేట్ అయ్యే వరకు అయితే మనం ఇలా పిసికి ఇలా ఆ పిప్పినంతా మనము సపరేట్ చేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అనేది వేసుకోవాలి. మనకు ఎంత కన్సిస్టెన్సీ అనేది కావాలో రసము అంత చూసుకొని అయితే వాటర్ వేసుకోవాలి. ముందుగా తీసుకున్న ఈ రసం పొడిని వేసుకుంటున్నానండి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకుంటున్నాను. ఇలా ఈ రసం పొడి అంతా మనము మిక్స్ అయ్యేలాగా ఈ టమాటో రసంలో ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకి ఉప్పు పులుపు సరిపోయిందా లేదనేది ఒకసారి చూసుకొని ఇంకా ప్రాసెస్ మొదలు పెట్టుకోవడమే. చూడండి, స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 3 to 4 table spoons వరకు అయితే మనము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే 1 టేబుల్ స్పూను పోపు గింజలు వేసుకోవాలండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనము వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 5 నుండి 6 వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చాగా అయితే దంచి వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 3 ఎండుమిర్చి అయితే మనం ఇలా తుంచి వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మనకు బాగా వేగేలాగా అయితే మనము వేయించుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో పిల్లలు కూడా చాలా ఇష్టంగా చక్కగా తింటారు. ఇప్పుడు మనము ఈ వేగిన పోపులేకైతే మనము ఈ రసాన్ని అయితే మనము వేసుకోవాలండి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు అండి. ఇంతే, ఇంకా మనం ఇలా కలుపుకొనేసి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అయితే మనము ఇవి బాగా మరగనివ్వాలి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ చక్కగా మనకి పులుపు, కారం అన్నీ అయితే కరెక్ట్గా సరిపోతాయి ఈ విధంగా చేసుకోవడం వలన. ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తింటారండి రసాన్ని. ఇప్పుడు చూడండి, ఇలా చక్కగా మనకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇలా మరుగుతుంది కదా. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఇలా కొత్తిమీరనైతే వేసేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసము. ఒక్కసారి ఇలా సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు నెక్స్ట్ మనము చిక్కుడుకాయ తాలింపు ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అది కూడా ఈ వీడియోలోనే చూసేద్దామండి. చూడండి, ఇలా వలిచి పెట్టుకున్న చిక్కుడుకాయలండి మధ్యలోకి తుంచుకొని ఇలా చక్కగా మనము క్లీన్ చేసుకొని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఈ చిక్కుడుకాయలు మునిగే వరకు అయితే నీళ్లు పోసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పును వేసుకున్నాను. ఇలా ఒక 10 నిమిషాలు మనము మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే చక్కగా ఇలా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇలా చిల్లుల గిన్నెలోకి మనము ఈ చిక్కుడుకాయలన్నీ మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా మనకు ఇంకిపోయి చల్లారే వరకు అయితే మనము పక్కన పెట్టేసుకుందామండి. ఇంతలోపు మనము ఇందులోకి పొడిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను పుట్నాల పొడితో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పల్లీల పొడి ఆల్రెడీ నేను చాలాసార్లు అయితే ఈ వీడియోలలో చూపించానండి. ఒకసారి తెలియని వారు ఉంటే వెళ్ళి ఆ వీడియోస్ చెక్ చేసుకుని అయితే మీరు హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 5 నుండి 6 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి, అలాగే రుచికి తగినంత ఉప్పుని అయితే వేసి ఇలా మిక్సీ పట్టుకున్నాను. దాని తర్వాత ఇలా ఒక కప్పు పుట్నాలు అయితే వేసుకొని ఇలా మిక్సీ పట్టేశానండి. ఇంతేనండి, చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. పుట్నాల పొడి ఈ తాలింపులోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మనము స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక 3 to 4 table spoons వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే 1 టేబుల్ స్పూన్ వరకు పోపు గింజలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక 4 నుండి 5 వెల్లుల్లి రెమ్మలు ఇలా కచ్చాబచ్చగా అయితే దంచి వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 2 ఎండుమిర్చి మిడిల్లోకి కట్ చేసి వేసుకోవాలండి. ఇవన్నీ మనకు వేగేలాగైతే మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఆనియన్ అలాగే వెల్లుల్లిపాయి ఇలా వేయించుకోవాలండి ఈ ఆయిల్లో.
మనం పక్కన పెట్టుకున్న ఈ చిక్కుడుగాయలు అయితే ఇప్పుడు ఇందులోకి తాలింపులోకి వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు అయితే మనము వేగనివ్వాలండి ఈ తాలింపులో, ఈ ఆయిల్లో. అప్పుడే మనకి మంచి టేస్ట్ ఉంటాయి తినేటప్పుడు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తాలింపు, అలాగే ఈ రసము మంచి కాంబినేషను. హ్యాపీగా ఇంట్లో వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా తింటారు ఈ విధంగా చేసుకోవడం వలన. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పుట్నాల పొడి వేసుకొని కలిపేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్లో టమాటో రసము అలాగే చిక్కుడుకాయ తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి ప్లేట్స్లలోకి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. Thanks for watching guys. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.